ఈరోజు కథ. పచ్చని పొలాల దగ్గర ఒక చీమ మరియు ఒక మిడత నివసించేవి. చీమ ప్రతిరోజు కష్టపడి ఆహారం సేకరించి దాచుకునేది. భవిష్యత్తును గురించి ముందే ఆలోచించేది. మిడత మాత్రం రోజంతా పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ సంతోషంగా కాలక్షేపం చేసేది. ఒకరోజు చీమ మిడతతో, ఇప్పుడే కష్టపడితే రేపు ఇబ్బంది ఉండదు అని చెప్పింది. కానీ మిడత మాత్రం నవ్వుతూ, ఇప్పుడే ఆనందించాలి, రేపటి గురించి ఎందుకు అని నిర్లక్ష్యం చేసింది. కొంతకాలానికి చలికాలం వచ్చింది. ఆహారం దొరకక మిడత చాలా ఇబ్బంది పడింది. చివరికి మిడత చీమ దగ్గరకు వెళ్ళి ఆహారం కోసం వేడుకుంది. చీమ దయతో మిడతకు ఆహారం ఇచ్చి, పని చెయ్యడం, ముందే సిద్ధం కావడం జీవితంలో చాలా ముఖ్యం అని బోధించింది. మిడత తన తప్పు అర్థం చేసుకుని ఇకపై కష్టపడాలని నిర్ణయించుకుంది. కష్టపడేవారికి భవిష్యత్తు సురక్షితం. ముందస్తు ఆలోచన జీవితంలో విజయానికి దారితీస్తుంది.